నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి రోజా కూటమి ప్రభుత్వం మీద విమర్శిస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే రైతులకి యూరియా అందట్లేదు, ఎరువులు అందట్లేదు, వాళ్ళకి మద్దతు ధర కూడా లేదని చెప్పి వాళ్ళు ధర్నా చేస్తున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈరోజు రైతులకి యూరియా అందట్లేదు, ఎరువులు అందట్లేదు అని చెప్పి ఇప్పుడు రోజా వైసీపీ వాళ్ళ ప్రతి ఒక్కరూ పోరుబాటు అని చెప్పి రైతులు ధర్నా చేస్తున్నారు. వాళ్ళు అసలు ఎలా చూడాలి మేడం? అసలు
రోజాకు కానీ అంబటి రాంబాబుకి కానీ ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డితో సహా అసలు రైతుల గురించి మాట్లాడే హక్కు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రైతుల్ని ఏ విధంగా చూశారు? వర్షాలు పడి రైతులందరూ ఇబ్బంది పడుతుంటే ఈ రోజా గొడుగులు వేసుకుని టిక్ టాకులు చేసింది మర్చిపోయింది అనుకుంటా. గుర్తు చేసుకోమనండి. రైతులు ఇబ్బందుల్లో ఉంటే మామిడి పంటకి వీళ్ళు రేట్ లేదంటున్నారు. మరి ఆ మామిడి పళ్ళని ట్రాక్టర్ల కింద వేసి తొక్కించమన్నారా? నువ్వే కొనుగోలు చేయొచ్చు కదా. మరి నీ దగ్గర కోట్ల రూపాయలు కొల్లగొట్టావు కదా రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి. మరి అసలు రైతుల గురించి మాట్లాడే ఈయన ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు ఎగ్గొట్టిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
అవును,
మరి ఆయన హయాంలో ఎందుకు చెల్లించలేదు అప్పుడు రైతులకి?
రైతులకు వాళ్ళ హయాంలో ఉన్నప్పుడు కళ్ళలో నుంచి కన్నీరు కూడా రాకుండా చూసుకున్నారు.
రక్త కన్నీరు పెట్టించారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రైతుల్ని. ఈయన డయాసులు కట్టించి గ్రీన్ మ్యాట్లు పరిపించి అసలు అదేంటో ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. ఎవరైనా సరే పొలాలు పరామర్శ రైతుల దగ్గరకు వచ్చి అలా చేస్తారా? ఎక్కడ కాలికి మట్టి అండిద్దో, ఎక్కడ బురద పూసుకోవాల్సి వచ్చిద్దో, ఎక్కడ రైతును పట్టుకోవాల్సి వచ్చిద్దని నువ్వు ఏ విధంగా పరామర్శలు చేసావు? ఎవరో రెండు మొక్కలు బీకిస్తే చూసి అక్కడ పడేసి వెళ్ళిపోయావు. ఈయన మాట్లాడతాడా రైతుల గురించి? పొగాకు రైతుల పర్యటన అని చెప్పేసి పొదిలెళ్ళి ఆ పొగాకు బేళ్ళని ఇష్టానుసారంగా ఆ గొడ్లు కనుక చేలో పడ్డట్టు తొక్కి పెట్టి వెళ్ళిపోయారు. వీళ్ళు మాట్లాడతారు రైతుల గురించి. మిరపకాయలు అని చెప్పేసి గుంటూరు మిర్చి యార్డులకు వెళ్ళి ఏం చేశారు? అసలు మిర్చి ఎలా పండుతాయి, రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, వాటిని దాంట్లో పెట్టుకొని మళ్ళీ ఆ కోల్డ్ స్టోరేజ్లో దాని మీద లోన్లు తెచ్చుకుంటే ఆ 14, 11 టిక్కీలు ఎత్తుకొని పోయారు వీళ్ళు దొంగతనంగా. వీళ్ళు మాట్లాడుతున్నారు ఈ రోజున రైతుల గురించి. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఉల్లి రైతులకి గిట్టుబాటు ధర లేదని చెప్పేసి అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్న టీడీపీలో అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతుంటే ఆయన సైజ్ అంతా ఉల్లిపాయ తీసుకొచ్చాడు అధ్యక్ష అని మాట్లాడింది ఈవిడే. మర్చిపోయింది అనుకుంటా రోజా అన్న మాటలు. రైతుల్ని ఎక్కడా కూడా వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి న్యాయం చెయ్యలేదు, ఏ రైతుకు కూడా. అసలు ఈ రోజున ఎకరా వరికి 3 సార్లుగా 3 దఫాల్లో ఎంత యూరియా వేస్తారో చెప్పమనండి రోజాని అంబటి రాంబాబుని, చెప్పగలుగుతారేమో? యూరియా ఒక్క పొలాలకైనా ఇంకా వేటు వేటిలో ఉపయోగిస్తారో చెప్పమనండి. కాస్మెటిక్స్లో కూడా యూస్ చేస్తారు, ఇంకా రకరకాల వాటికి యూస్ చేస్తారు. ఎన్నో రకాలుగా యూరియా కొరత వచ్చిందంటే ఈ రోజున అధిక మోతాదులో ఇట్లాంటివన్నీ కూడా మీరు ఉపయోగించొద్దు అనే అవగాహన కూడా తీసుకొస్తున్నారు. ఈ రోజున అక్రమంగా ఎక్కడైనా సరే ఈ ఎరువుల్ని పక్కదారి పట్టిస్తుంటే పీడీ చట్టం తీసుకొచ్చారు. ఈ రోజున వీళ్ళు అక్రమ మార్గాలు వాళ్ళు చేస్తుంటే ఏదైనా ఉంటే పీడీ చట్టం వచ్చింది. మరి ఈ విధంగా పక్కదారులు పట్టిస్తుంటే రైతుల్ని వీళ్ళ మీద ఏ చట్టం తీసుకురావాలి? ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ రైతుల మీద ఈ విధంగా వీళ్ళకేదో ప్రేమ అన్నట్లుగా కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడే ఈ రోజున ఎంతమందిని చూసాం వాట్సాప్లో ధాన్యం అమ్ముకోగానే డబ్బులు వస్తున్నాయి అకౌంట్లోకి. మరి ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి వేసాడా? 1వ తారీఖున ఉద్యోగులకే జీతాలు ఇవ్వలేదు, ఇంకా వాళ్ళ అమ్ముకున్న ధాన్యానికి డబ్బులే ఇస్తాడు? ఈయన రాష్ట్రాన్ని కొల్లగొట్టేసి దోచుకుందాం, మా జేబులు నింపుకుందాం అనే పనిలోనే ఉన్నారు. కానీ వీళ్ళు
రోజు వ్యాఖ్యలు మేడం. ఇప్పుడు రైతులకి మద్దతు ధర గిట్టుబాటు, కనీసం గిట్టుబాటు ధర కూడా లేదు, మొత్తం కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అని చెప్పి మాట్లాడుతుంది. ఎలా చూడాలి మేడం?
అసలు దేనికి లేదో చెప్తే కూర్చుంటే ఈ రోజున అదే ఇప్పుడు గౌరవ స్పీకర్ ఎవరైతే ఉన్నారో సభాపతి ఉపసభాపతి ఇద్దరు కూడా అడిగారు, మీకు మేము ఇస్తున్నాం, టైం ఇస్తాం రండి, 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అసెంబ్లీకి రండి, చెప్పండి మీకు రైతుల మీద ప్రేమ ఉంది, ప్రజల మీద ప్రేమ ఉంది, ప్రతి ఒక్కరి మీద మీకు ప్రేమ ఉంది కాదను, మీ ప్రేమను మరి తెలియజేయండి వచ్చి.
అవును
ప్రజాప్రతినిధులుగా నెల నెల జీతాలు తీసుకుంటున్నారు కదా, ఎక్కడా కూడా జీతాలు వద్దని చెప్పేసి తిరస్కరించలేదు కదా, వేసుకుంటున్నారు కదా. మరి ఎందుకు మీరు ఈ రోజున రోజాకి ఏం సంబంధం ఉందని మాట్లాడుతుంది? మంత్రిగా ఉండి నువ్వేం చేస్తావు? పర్యాటక శాఖ మంత్రిగా పచ్చదనాన్ని సర్వనాశనం చేసావు కదా, ఈవిడ పర్యటనలే సరిపోయినాయి కదా, ఎక్కడెక్కడ తిరిగి వచ్చింది అందరు చూశారు కదా. మరి తిరుపతి వెళ్ళి టికెట్లు ఎట్లా అమ్ముకుందో తెలుసు కదా. ఈవిడ ఇప్పుడు అసలు తిరుపతి ఎందుకు వెళ్ళట్లేదు? మరి అప్పుడు ఎందుకు వెళ్ళింది ఆ విధంగా? సమాధానం చెప్పమనండి. వీళ్ళకుందా రైతుల మీద ప్రేమ? వీళ్ళు గురించి వీరు మాట్లాడతారా రైతుల గురించి? రైతుతో పాటు నువ్వు చేలో దిగి ఆయన ఏం చేస్తున్నాడో అసలు పట్టించుకొని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉండి రైతుల గురించి మాట్లాడుతుంటే ఎంతమంది వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో రాగానే ఎన్ని పంపు సెట్లు ఎరగొట్టారు, ఎంతమంది పంట పొలాలు నాశనం చేశారు, తగలబెట్టేశారు, అరటి తోటలు నరికేశారు, పండ్ల తోటలు నరికేశారు. ఎందుకు చేశారు వీళ్ళ కార్యకర్తలు అప్పట్లో?
అవును.
టీడీపీ సానుభూతి పరులను తెలిస్తే చాలు 2019 నుంచి 24 వరకు ఎంతమందిని ట్రాక్టర్తో గుద్దేసి చంపేశారు, ఎంతమంది పొలాలు ఆక్రమించుకున్నారు. వీళ్ళు మాట్లాడుతున్నారు ఈ రోజున రైతుల గురించి. రైతు ఎంత కష్టపడితే ఆ పంట వస్తుంది, అలా అని చెప్పేసి ఆ కష్టానికి ప్రతిఫలం లభిస్తుందా అంటే ఇట్లాంటి వాళ్ళందరూ చేరి వాళ్ళ పక్కదారి పట్టించి ఈ రోజున వీళ్ళేదో వరగబెడుతున్నాం అని చెప్పేసి వాళ్ళని ఇబ్బందికి గురి చేస్తున్నారు. వచ్చేది కూడా రాదు కదా. వీళ్ళ నాయకులు మొన్న మరి యూరియా ట్రాక్టర్ల లారీలను పక్కదారి పట్టించి తీసుకెళ్ళిపోదామని చెప్పి చూశారు కదా. మరి అప్పుడేమైంది? రోజా ఎందుకు మాట్లాడలేదు? పేరులతో సహా ఎవరైతే రామ్మూర్తి, ఎర్ర రామ్మూర్తి, నాగేశ్వరరావు, ఈశ్వరరావు అనే వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి స్వయంగా ఆయన నోటితో ఆయనే చెప్పారు. మరి ఎవరు వాళ్ళు? వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు. మరి ఎందుకు యూరియా లారీలను పక్కదారి పట్టించాలని చెప్పి చూశారు.
ఈరోజు రైతులు బ్లాక్ మార్కెట్లో కొనుక్కోవాల్సి వస్తుంది, రైతులు ఇబ్బంది పడుతున్నారని వ్యాఖ్యలు చేస్తుంది రోజా.
ఈ రోజున బ్లాక్ మార్కెట్ అంటే ఎకరా వరికి ఎన్ని దఫాలుగా భూమికి ఆ బలం అనేది రావాలి, ఆ బలం మందు ఉపయోగించాలి. యూరియా కానివ్వండి, ఇంకా వేరే ఏదైనా సరే. మరి ప్రతి పంటకి ఎంత వేయాలి, మరి మిరపకి ఎంత వేయాలి అనేది ఒక మోతాదు ఉండిద్ది. ఏదైతే ఇప్పుడు ఈ సాయిల్ టెస్టింగ్ చేసి దాని ప్రకారం వాళ్ళకి దాంట్లో ఏది కొరతుంది, ఆ పంటకి ఏది వెయ్యాలి, దాని ప్రకారం మీకు ఎకరాకి ఇంత అనేది ఒక లెక్క ఉంది. దానికి మించి వాడితే ప్రమాదాలు వస్తున్నాయి, ఆ పంట మనం తినటం వల్ల ఇబ్బంది ఏర్పడిద్ది. ఇప్పుడు మిరపైనా మరి మనం కడుపులోకి వెళ్ళిద్ది, ఇప్పుడు చెరకైనా వెళ్ళిద్ది, పొగాకైనా సరే మరి రకరకాలుగా ఉపయోగిస్తారు. వాటి వల్ల ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా ఉపయోగించమని చెప్తుంది. అధిక మోతాదులు అంటే ఇప్పుడు ఈ రోజున ఒక రైతుకి ఎంత అందాలి? మరి ఆ రైతు కౌలుకు తీసుకున్నాడు అనుకోండి, ఆయనకుంది 5 ఎకరాలు, 20 ఎకరాలు కౌలుకు తీసుకొని చేస్తాడు. ఆ కౌలు రైతుకి ఎంత అందించాలి, రైతుకి ఎంత ఇవ్వాలి, రైతుగా 5 ఎకరాలు రైతుకి ఎంత ఇవ్వాలి, ఎకరానికి ఎంతని, దాంట్లో ఎన్ని రకాల పంటలు వేశాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడో చోట చిన్న మిస్టేక్ జరిగి ఉండొచ్చు, వాళ్ళకి ఎక్కడైనా అందుబాటులోకి టయానికి అందకపోవచ్చు. ఈ రోజున అక్కడ కొనుక్కుంటాడు, రేపు అది వచ్చినప్పుడు అది ఉపయోగించుకుంటాడు. వాళ్ళు వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటారు రైతుల్లో. ఈ రోజున యూరియా బస్తాలు లేకపోతే రైతులు అడుగుతారు పక్క రైతుని, ఇదిగో యూరియా బస్తా నాకు 2 ఇస్తే నీకు తర్వాత నేను ఇస్తానని. అది కూడా ఉంది. ఈ రోజున బ్లాక్ మార్కెట్లో కొనుక్కోవాల్సినంత పరిస్థితి లేదు ఎక్కడైనా సరే. ఈ రోజున పీడీ చట్టం తీసుకొచ్చింది, అందుకే పక్కదారి పట్టించకుండా కలెక్టర్లు అందరూ కూడా ఈ రోజున అన్ని జిల్లాల్లో కూడా కలెక్టర్లు దాని మీద తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడా కూడా రైతుకి అన్యాయం జరగకూడదు. అంటే ఏమీ లేకుండా రాష్ట్రంలో అంతా మంచిగా జరుగుతుంటేనే వీళ్ళు ఇలా మాట్లాడుతుంటే, నిజంగా జరిగితే ఏ రైతు వచ్చి బయటకు మాట్లాడట్లే. అంబటి రాంబాబు రైతు కాదు, రోజా రైతు కాదు, వీళ్ళు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు? మొన్న రైతుల పేరుతోటి వాళ్ళేదో కడిగేసి నీట్గా దాంట్లో ఆ పురుగు మందు డబ్బాలు ఏదో పోసేసుకొని తాగేసి ఇంకేమైనా మేము చచ్చిపోతున్నాం, మాకు గిట్టుబాటు ధర లేదని చెప్పి నాటకాలు వేయించారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ చేత. ఇది వీళ్ళు చేసే నాటకాలు. దానికి సమాధానం చెప్పాలి కదా రోజా. ఫస్ట్ ఎవరు మీ పార్టీ కార్యకర్తలు ఎవరు దాంట్లో మద్యం అంటది. చివరికి డాక్టర్లు టెస్ట్ చేస్తే వాళ్ళు ఏ పురుగు మందు తాగలేదు, ఏ విషయమూ తీసుకోలేదు, శుభ్రంగా ఉన్నారు హాస్పిటల్లో, వాళ్ళు మద్యం తాగారు అని. మరి ఏ విధంగా వీళ్ళని చూడాలి? చీ, అసలు వీళ్ళు ఎంత నీచానికి దిగజారిపోతున్నారు. రాజకీయాలంటే ఇదేనా? మీకు ప్రేమంటే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి. అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు పదే పదే, వీళ్ళకి ధైర్యం లేదు. జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు పరదాలు కట్టుకొని తిరిగాడు. ఈ రోజున కూడా ఆయనకి మనం ఓట్లు వేసేటప్పుడు చిన్న ఇలా బాక్స్లా తయారు చేస్తారు కట్టను, అలాంటి తయారు చేసుకొని దాన్ని అడ్డం పెట్టుకొని వెళ్ళాలి.
మేడం, ఈ రోజున కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అయితే రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకున్న నేపథ్యంలో ఇప్పుడు పదే పదే వాళ్ళు ఎందుకు విమర్శిస్తున్నారు రైతుల గురించి అంటే ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు ఫస్ట్ కూటమి ప్రభుత్వం సూపర్ 6 సూపర్ సక్సెస్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది. ఎందుకంటే 3 సిలిండర్లు ఉచిత గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి సక్సెస్. ఎందుకంటే అసలు అది ఎవరు కాదనలేదు. ఎందుకంటే ఫస్ట్ పల్లెటూరులో గ్యాస్ పొయ్యిని చూసుకొని అందరం కూడా హ్యాపీ ఫీల్ అయింది నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూపులకు ఫ్రీగా ఇచ్చినప్పుడు. ఎందుకంటే పల్లెటూరులో పొలం పనులు చేసుకుంటూ ఆ ప్రత్తి పంట అయిపోయిన తర్వాత ఆ వచ్చిన ఆ పుల్లలు, ఆ కంప, ఆ మిరప కంపతోనే పొయ్యిల్లో పెట్టుకొని వంట చేసుకునే పరిస్థితి. ఎందుకంటే గ్యాస్కి డబ్బులు వెచ్చించాలనే పరిస్థితిలో ఈయన ఫ్రీగా ఇచ్చాడు, సబ్సిడీ ఇచ్చాడు, మళ్ళీ మనకి రిటర్న్ రీఫండ్ అయ్యేది అమౌంట్. అది సక్సెస్ అయిపోయింది. రెండోసారి మళ్ళీ 2.0 దీపం పథకం ఇంకా సూపర్ సక్సెస్ అయింది. స్త్రీ శక్తి, మరి ఉచితంగా మహిళలకి ఫ్రీ బస్సు ప్రయాణం, అది కూడా సూపర్ సక్సెస్ అయింది. తల్లికి వందనం, ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలుంటే అందరు. మరి అన్నీ కూడా ఈ విధంగా ముందుకు వెళతంటే అన్నదాత సుఖీభవ, రైతులకి డబ్బులు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు, ఎవరికి ఇచ్చాడు, అసలు క్రాప్ ఇన్సూరెన్స్ ఎంతమందికి చేయించాడు ఆయన?
అవును.
ఈ రోజున ఎంతమంది క్రాప్ లోన్లు పెట్టుకొని డబ్బులు తెచ్చుకుంటే దానికి ఇన్సూరెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు చేయించాడు? జగన్మోహన్ రెడ్డి చేయించాడా? అసలు క్రాప్ లోన్ అంటే ఏంటో ఆయనకు తెలుసా? క్రాప్ ఇన్సూరెన్స్ అంటే ఏంటో తెలుసా? రైతులకు ఉపయోగించవలసిన ఆ పొలాలకు సంబంధించిన ఏదైతే ఆ కరెంటు వాళ్ళకి మీటర్లు ఉంటాయో అవి కూడా తీసేశాడు ఈయన. అది గౌరవ ఆయన నాయకుడు, మహానాయకుడు, కథానాయకుడు నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చారు. పేదల పాలి దేవుడు ఆయన. రైతుల గురించి ఆలోచించి, పేదవాళ్ళ గురించి ఆలోచించి ఆ పెన్షన్ కానివ్వండి, 200 చేసింది పెన్షను టీడీపీ, 2000 చేసింది వాళ్లే, ఈరోజు 4000 చేసింది వాళ్లే. మరి ఇంకా ఇంత గొప్ప చరిత్ర ఉండి అంత సూపర్ సక్సెస్ అవుతుంటే ప్రతి ఒక్క దాంట్లో వీళ్ళ విషం చుక్కలు వేయాల్సిందే, వీళ్ళ గగ్గోలంతా అదే ఆహాకారాలు అనమాట. ఆ రోజున బంగారు లేడు అడిగితే సీతాదేవి లక్ష్మణుడు అక్కడ ఉంటే రాముడు వెళ్తాడనమాట అలా బంగారు లేడి కోసం. అదొక మారీచుడు, మారువేషంలో ఉన్న రాక్షసుడు, ఆ లక్ష్మణ హా సీత నరుస్తున్నట్లుగా ఉంది వీళ్ళ ఆహాకారాలు. అప్పుడు సీతమ్మ అనేది లక్ష్మణ మీ అన్న ఆపదలో ఉన్నాడని అలా ఉండిద్ది. ఇప్పుడు వీళ్ళు పక్కదారి పట్టిస్తున్నారు హాహాకారాలు లాంటివి నిజాలు కాదు. ఆ విషం చల్లాలి, మేము బురదలో ఉండేవాళ్ళం, ఆ బురద చల్లాలి. ఈ రోజాకి అసలు ఏం మాట్లాడిద్దో తెలియదు, ఎందుకు మాట్లాడిద్దో తెలియదు. ఈవిడ వరదలు వచ్చినప్పుడు అందరూ తెలుసా, ఆ వీడియోలో ఒకసారి పెట్టుకొని చూస్తే తెలుస్తుంది, గొడుగులు వేసుకొని డ్యాన్సులు చేసింది టిక్ టాక్లు. రాష్ట్రంలో వరదలు వస్తే ఈవిడ మాట్లాడుతుంది రైతుల గురించి. అసలు ఎకరాకి ఎన్ని క్వింటాలు పత్తి వస్తుంది, ఎకరాకి ఎన్ని క్వింటాలు మిరప వస్తుంది, ఎన్ని క్వింటాలు పొగాకు వస్తుంది, అసలు ఆ రైతు ఏ విధంగా కష్టపడతాడని తెలిస్తే వీళ్ళకి ఈ విధంగా మాట్లాడరు. ఈ రోజున రైతు కుటుంబం నుంచి వ్యక్తిగా నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అందరూ ఆల్మోస్ట్ అందరూ రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులే. మరి ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నాడు. రైతు 10 వేళ్ళు భూమిలోకి వెళ్తేనే మన 5 వేళ్ళు మన నోట్లోకి వెళ్తేనే, ఆ ధాన్యం వాళ్ళు పండిస్తేనే మనకు భోజనం. మరి కనీసం ఆ జ్ఞానం లేకుండా కడుపుకు అన్నం తింటున్నాం మనం. కొంచెం మంచి మాటలు మాట్లాడాలి, మంచిగా ప్రవర్తించాలి, చేతనైతే 10 మందికి సహాయం చేద్దాం, లేకపోతే సైలెంట్గా ఉందాం అనేది మర్చిపోయి కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటమే పరిగా. త్వరగా ఏదైతే ఆ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారో తప్పుడు ప్రచారాలకు పుల్ స్టాప్, ఆ శిక్ష ఏంటో తొందరగా అది ఖరారు చేస్తే అందరూ కూడా సంతోషిస్తారు.
సో ఇదని చూశారు కదా, ఇక రైతులకి కూటమి ప్రభుత్వం యూరియా కొరత లేకుండా ఎంత జాగ్రత్తగా చూసుకున్న నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ వాళ్ళు ప్రతి ఒక్కరూ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేయాలో వాళ్ళకి ఏం అర్థం కాక ఇక ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మ.